ప్రభుత్వం యొక్క ఆదేశాలు మరియు గౌరవ జిల్లా కలెక్టర్ ఆదేశాల క్రమము మనము మోర్తాడ్ మండలంలోని మన తిమ్మాపూర్ గ్రామంలో ఈరోజు ఈ గ్రామ సభ నిర్వహించుకుంటున్నాము. ఈ గ్రామ సభకి మండల స్పెషల్ ఆఫీసర్ గారు, అదేవిధంగా తహసీల్దార్ గారు, చైర్మన్ గారు, ఎంపీఓ గారు, మా డిప్యూటీ తహసీల్దార్ గారు, తర్వాత ఇతర పంచాయతీ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తిమ్మాపూర్ గ్రామ పెద్దలు, తర్వాత మహిళా మనులు, తర్వాత ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, పోలీస్ సిబ్బంది అందరికీ నమస్కారములు. మనకి రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల క్రమము ఈ నాలుగు స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో, రైతు భరోసా, తర్వాత ఇందిరమ్మ ఆత్మీయ నేస్తము, అదేవిధంగా రేషన్ కార్డ్స్, ఇందిరమ్మ ఇల్లు, ఈ నాలుగు స్కీమ్స్ సంబంధించి మీకు అందరికీ ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించినటువంటి మీ గ్రామంలో మీ పంచాయత్ సెక్రటరీ దాదాపు one one and half month నుంచి ఆ, ఎవరైతే అప్లికేషన్స్ పెట్టుకున్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ఆ, ప్రతి ఇంటికి తిరిగి కూడా ఫొటోస్ తీశారు. మీకు అందరికీ ఆ విషయం తెలుసు. సో ఈ నాలుగు స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో లాస్ట్ ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ప్రతి గ్రామం వారీగా అటు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి, ఇటు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి, పంచాయతీ డిపార్ట్మెంట్ నుంచి ఈ మూడు శాఖల సమన్వయంతో ఎంక్వైరీ అనేటువంటి చేయడం జరిగింది ఈ నాలుగైదు రోజుల పాటు. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించినటువంటి గత నెల నెలన్నర నుంచి చేసినటువంటి లిస్టులు అన్నీ కూడా ఇందాక మన పంచాయత్ సెక్రటరీ గారు మీకు చదివి వినిపించడం జరిగింది. అందులో మొట్టమొదటిది రైతు భరోసాకు సంబంధించినటువంటిది. మన తిమ్మాపూర్ గ్రామంలో ఉన్నటువంటి మొత్తం దాదాపు మూడు వేల నాలుగు వందల తొంభై రెండు ఎకరాల్లో ఇరవై ఆరు ఎకరాల పద్నాలుగు గుంటలు నాన్ ఎరబుల్ అగ్రికల్చర్ ల్యాండ్గా వీళ్ళు గుర్తించడం జరిగింది. అంటే వ్యవసాయం చేయడానికి యోగ్యం కానటువంటి భూమి. సో ఈ ల్యాండ్ తప్ప మిగతా ల్యాండ్ అంతా కూడా వ్యవసాయానికి యోగ్యమైనటువంటిది అనేటువంటిది ఆ, వీళ్ళు చెప్పడం జరిగింది. సో దీని మీద కూడా ఎవరికైనా ఏమైనా ఆబ్జెక్షన్స్ ఉంటే, అంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆ, ఆదేశాలు ఏంటంటే వ్యవసాయానికి యోగ్యమైనటువంటి ప్రతి ఎకరానికి ప్రతి సెంటు భూమి కూడా ఆ, మనకి రైతు భరోసా స్కీమ్ అనేటువంటిది ఏదైతే ఉందో అది ఆ, ఆ, ఇవ్వడం జరుగుతుంది అనేటువంటి తెలుసు. సో అలా కాకుండా ఏమైనా ప్లాట్లు అయినటువంటి కానీ, తర్వాత లేకపోతే పూర్తిగా గుట్టల్లాగా ఉన్నటువంటి కానీ, వ్యవసాయానికి యోగ్యం కానటువంటి భూములు ఏవైతే ఉన్నాయో వాటిని ఆ, ఈ రైతు భరోసా నుంచి మినహాయించడం జరుగుతుంది. సో దీని మీద కూడా ఇంకా ఏమైనా ఆబ్జెక్షన్స్ ఉన్నా ఏమున్నా కూడా ఆ, రైతులకు సంబంధించినటువంటి లిఖితపూర్వకంగా దరఖాస్తు ఇస్తే ఇక్కడ ఇది అయిపోయినాక కౌంటర్స్ పెట్టడం జరుగుతుంది. ఆ స్కీమ్ గురించి కూడా ఏమైనా ఆబ్జెక్షన్స్ ఉండి ఇంక్లూడ్ చేయాలన్నా లేకపోతే డిలీషన్ చేయాలన్నా కూడా ఇస్తే దరఖాస్తులు స్వీకరించుకొని ఎంక్వైరీ చేసి తర్వాత యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది దాని మీద. తర్వాత రెండవది ఫుడ్ సెక్యూరిటీ కార్డ్స్కి సంబంధించినటువంటి కూడా మనకి మూడు రకాలుగా ఇందాక తహసీల్దార్ గారు చెప్పినట్టుగా మొన్న ఇంటింటి సర్వే చేసినప్పుడు రేషన్ కార్డ్స్ లేవని ఆ, మన దగ్గర ఎక్కువగా ఏముంటాయంటే ఆ, ఇంట్లో తల్లిదండ్రులతో ఉంటే ఆ కుమారుడికి పెళ్ళి అయిపోయి ఏర్పడతారు, మళ్ళీ ఆయనకు భార్య ఉంటారు, పిల్లలు ఉంటారు. ఇట్లాంటి కేసెస్కి సంబంధించినటువంటి ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా కొత్తగా పిల్లలు జన్మిస్తే కూడా వాళ్ళ పేర్లు కూడా యాడ్ చేసుకోవడానికి కొంచెం సమస్య ఉంటుంది. ఈ కొత్త కార్డులకు సంబంధించి మెంబర్ అడిషన్కి సంబంధించి మూడు రకాలైనటువంటి దరఖాస్తులు మొన్న హౌస్ టు హౌస్ సర్వే చేసినప్పటి ప్రజాపాలనలో దరఖాస్తులు తీసుకున్నాయి. ఇవి రెండు కాకుండా మనకి గత ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి మెంబర్ అడిషన్ కోసం అని, అంటే ఆ ఇంట్లో ఆ, కొత్తగా వచ్చినటువంటి పెళ్ళైనటువంటి వాళ్ళు కానీ లేకపోతే కొత్తగా పిల్లలు జన్మించినటువంటి వాళ్ళే కానీ అడిషన్స్ చేశారు. అవి మనకి దాదాపు మూడు వందల పైచీలకు ఇక్కడ మన గ్రామంలో ఉన్నాయి. అవి కూడా లిస్ట్ ఉంది. ఈ మూడు రకాలైనటువంటి లిస్టులలో లేకుండా ఏమైనా ఫ్రెష్గా ఉ- ఆ, ఇంకా రేషన్ కార్డ్స్ లేని వాళ్ళు కానీ మెంబర్ అడిషన్ లేని వాళ్ళు కానీ ఉంటే వాటికి సంబంధించినటువంటి దరఖాస్తులు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడే కాకుండా ఇవాళే కాకుండా మనకు ప్రతి మండలంలో కూడా ప్రజాపాలన సేవా కేంద్రం ఉంది. ఎప్పుడైనా అప్లికేషన్ తీసుకోవచ్చు. దయచేసి ప్రజలందరూ కూడా ఒకటి గమనించాల్సింది ఏంటంటే ఈ స్కీమ్స్ ఇయ్యాలనే పేరు ఫైనల్ అయిపోతుంది, ఇయ్యాలనే అయిపోతుంది అంటే ఏం లేదు. ఇది నిరంతరమైనటువంటి ప్రక్రియ. రేషన్ కార్డ్స్ అనేటువంటి ఇయ్యాటికే ఫ్రీజ్ కాదు. రేపు కొత్త ఒక ఇంట్లో పెళ్లి కావచ్చు, కొత్త కోడలు రావచ్చు, పిల్లలు జన్మించవచ్చు, అట్లా కంటిన్యూగా అవుతుంది. కాబట్టి స్కీమ్ అనేటువంటిది కంటిన్యూగా ఉంటుంది. ఇప్పుడున్నటువంటి ఈ లిస్టు వరకు ఏదైతే ఉందో ఈ లిస్టు వరకు ఏదైతే ఉందో ఆ లిస్టును చూసుకొని అందులో పేరు లేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే అప్లికేషన్స్ చేయండి. అవి కూడా ఎంక్వైరీ చేయించి వాళ్ళ యొక్క అర్హత ఆధారంగా అందులో ఇంక్లూడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆత్మీయ భరోసాకు సంబంధించినటువంటి కూడా రాష్ట్ర ప్రభుత్వం యొక్క గైడ్లైన్స్ ప్రకారం ఒక లిస్టు రావడం జరిగింది. ఆ లిస్టును చదివి వినిపించారు. ఇందులో రెండు రకాలుగా ఉంటాయి. ప్రభుత్వం యొక్క లక్ష్యం ఏంటంటే ఆ కుటుంబానికి వ్యవసాయ భూమి లేకుండా ఉండాలి. తర్వాత ఈజీఎస్ కింద మినిమం ఇరవై రోజులు ఆ, పనిచేసి ఉండాలన్నటువంటి ఆ, ఒక నిబంధన పెట్టడం జరిగింది. దాని ప్రకారం వచ్చేటువంటి లిస్టు కూడా మీకు చదివి వినిపించడం జరిగింది. ఆ లిస్టులో ఉన్న వాళ్ళకి ఎవరికైనా భూమి ఉన్నా తెలియజేయండి. ఒకవేళ భూమి లేకుండా ఈజీఎస్ ఇరవై రోజులు పనిచేసిన వాళ్ళు ఎవరైనా పేరు లేకపోతే వాళ్ళకి కూడా అప్లికేషన్ రాసి ఇవ్వండి, ఎంక్వైరీ చేసి ఇంక్లూడ్ చే అందులో ఇంక్లూడ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ పది రోజుల పాటు ఈ విచారణ, ఈ రోజు వచ్చినటువంటి దరఖాస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని విచారణ చేసి వాళ్ళని కూడా ఈ స్కీమ్స్ కింద ఆ, మనం ఇంక్లూడ్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. అది అమ్మ కూర్చోండి ఒక్క నిమిషం, అమ్మ ఒక్క నిమిషం కూర్చోండి. తర్వాత ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కూడా మన దగ్గర సుమారుగా రెండు వందల డెబ్బై ఎనిమిది మందికి మనకి సర్వే సమయంలో ఇల్లు లేవని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇందులో దాదాపు నూట డెబ్బై మందికి ఆ, మనకి ఓన్గా వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి జగాలు ఉన్నాయని తెలిసింది. అదేవిధంగా నూట ఎనిమిది మందికి సొంతంగా ప్లాట్లు లేవనేటువంటిది ఇంటింటికి తిరిగినప్పుడు తెలిసింది.
ఈ నాలుగు స్కీమ్స్కు సంబంధించి కూడా లబ్ధిదారుల యొక్క జాబితా ఏదైతే ఉందో చదివి వినిపించడం జరిగింది. గ్రామ పంచాయతీలో మీకు పేస్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత గ్రామ పంచాయతీ సెక్రటరీ దగ్గర ఉంటుంది. మీరు ఒకసారి చెక్ చేసుకొని ఇందులో రాని వాళ్ళు ఎవరైనా కూడా ఈ రోజు దరఖాస్తులు తీసుకుంటారు కౌంటర్ పెట్టి. ఈ రోజు తర్వాత ఒకవేళ ఇవాళ ఇయ్యలేని వాళ్ళు, ఇక్కడ లేని వాళ్ళు ఎవరైనా ఉంటే రేపు ఆ, మండల ఆఫీస్కి వెళ్ళి ప్రజాసేవ కేంద్రం ఉంటుంది, ప్రజాపాలన సేవా కేంద్రం ఉంటుంది, అక్కడ కూడా దరఖాస్తులు ఇచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. సో దయచేసి ప్రజలు ఎవరు కూడా అర్హుదారులైన అర్హులైనటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో ప్రభుత్వం యొక్క ఒకటే లక్ష్యం, అర్హులైనటువంటి ప్రతి కుటుంబానికి ప్రతి వ్యక్తికి కూడా ఈ నాలుగు స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అందజేయాలనేటువంటిది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. కాబట్టి దయచేసి అంటే గ్రామంలో ఉన్నటువంటి చదువుకున్నటువంటి వ్యక్తులు కానీ, ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో కొంత నిరక్షరాస్యులు ఉంటారు, వాళ్ళకి ఏ స్కీమ్ కింద అప్లై చేసుకోవాలి, వాళ్ళ పేరు ఉందా లేదా అనేటువంటి తెలిసేటువంటి అవకాశం లేదు. చదువుకున్నటువంటి యువకులు కానీ.